అమెరికా చైనాల మధ్య కొనసాగుతున్న ట్రేడ్ వార్ ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఇదేదో కేవలం వాణిజ్య యుద్ధము, ఎగుమతులు దిగుమతులకు సంబంధించిన తేడాలను తగ్గించుకోవడానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపించడం లేదు. అమెరికా అధ్యక్షుడు ఒక దీర్ఘకాలిక వ్యూహం ప్రకారం చైనా యొక్క ఆధిపత్యాన్ని, చైనా చే యొక్క పోకడలను కట్టడి చేయడానికి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తున్నారనే ఈరోజు వాణిజ్యవేత్తలు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారాన్ని అంటే టారిఫ్లు విధించడానికి ముందు నుండి డొనాల్డ్ ట్రంప్ లేవనెత్తుతున్న కొన్ని అంశాలను నిశితంగా పరిశీలిస్తూ వస్తే, అంటే జరిగిన ఘటనా క్రమాన్ని నిశితంగా పరిశీలిస్తూ వస్తే, ముందుగా డొనాల్డ్ ట్రంప్ పనామా కాలువకు సంబంధించిన వ్యవహారాన్ని చాలా తీవ్రంగా లేవనెత్తారు. పనామా ప్రభుత్వానికి తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. ఈ తీవ్రమైన హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో పనామా కాలువకు సంబంధించిన రెండు పోర్టులను ఆపరేట్ చేస్తున్న చైనా కంపెనీ ఆ రెండు పోర్టులతో పాటు సుమారు అరవై పోర్టులను అమెరికాకు చెందిన ఒక కంపెనీకి విక్రయించేశారు. ఈ వ్యవహారం కొంతకాలం తెర వెనక నడిచిన ఈ ట్రంప్ టారిఫ్ల వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత, అమెరికా చైనాల మధ్య వాణిజ్యపరమైన యుద్ధం మొదలైన తర్వాత ఇది మొత్తం అంటే ఈ చైనాకు సంబంధించి, అంటే ఇది చైనాకు సంబంధించిన కంపెనీ కాదు, ఒక చైనీయుడి ఆధీనంలో ఉన్న కంపెనీ చైనా ప్రభుత్వానికి తెలియకుండా అరవై పోర్టులను అమెరికాకు అమ్మివేసిందనే వ్యవహారం, దానిపైన చైనా తీవ్ర అసంతృప్తితో ఉంది అన్న వార్తలు వెలువడిన వెంటనే ట్రంప్ పనామా కాలువపై చేసిన వ్యాఖ్యల యొక్క ఉద్దేశం మనకు అర్థమవుతోంది. ఎలాగైతే చైనా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పోర్టులను తన స్వాధీనంలో ఉంచుకొని వాణిజ్య మార్గాలను మిలిటరీ అవసరాలకు కూడా ఉపయోగించుకొని ముందుకు సాగాలని ఒక దీర్ఘకాలిక వ్యూహంతో సాగుతున్న విషయం ఈరోజు ప్రపంచానికి అర్థమైంది. ఈ ఈ మొత్తం వ్యవహారంలో తదుపరి డొనాల్డ్ ట్రంప్ డెబ్బై ఐదు దేశాలకు పైగా ఉన్న ఒప్పందాలకు సంబంధించి పలు రకములైన టారిఫ్లు విధించడం, ఆ విధించిన తర్వాత ఆ డెబ్బై దేశాలకు పైగా ప్రభుత్వాలు, వాటికి చెందిన ప్రభుత్వాలు అమెరికాతో చర్చలకు సిద్ధం కావడం, ఒక చైనా మినహా ఈరోజు చైనా తప్ప మిగతా అన్ని దేశాలు అమెరికాతో మంచి సంబంధాలను కలిగి ఉండాలనే కోరుకుంటున్నాయనే విషయాన్ని కూడా ఈరోజు ట్రంప్ ద్వారా స్పష్టం చేయబడింది. చైనా ఈరోజు ట్రంప్కి వ్యతిరేకంగా దేశాల మద్దతు కూడగట్టాలని ఆశించిన ట్రంప్ ఒక వ్యూహం ప్రకారం చేసిన ఈ మొత్తం వ్యవహారంలో, ఈ టారిఫ్ల యుద్ధంలో చైనా ఏకాకిగా మిగిలిపోయినట్లు కనిపిస్తోంది. అయితే చైనా ఈ విషయంలో డొనాల్డ్ ట్రంప్ను సరిగ్గా అర్థం చేసుకోకుండా వ్యవహరిస్తోందనే విషయం రాజకీయ విశ్లేషకుల్లోనూ అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుల్లోనూ వినవస్తోంది. వీరందరూ కూడా ట్రంప్ ఇంతటి గట్టి చర్యలను ఒక సరైన ఆలోచన విధానం లేకుండా, వ్యూహం లేకుండా చేయడనే విషయాన్ని చైనా ఎందుకు గుర్తించలేకపోయిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. డబ్ల్యూటీఓలో చేరిన నాటి నుండి చైనా చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు. ఇతర దేశాలకు ఈ కమ్యూనిస్టు పార్టీలు చెప్పే నీతి సిద్ధాంతాలు ఏవి కూడా చైనా అమలు చేయలేదు. చైనాలో పనిచేసే వర్కర్ల యొక్క సంక్షేమం చైనాకు పట్టదు, కనీస వేతనాలు పట్టవు, కనీస పని గంటలు పట్టవు, ఇవన్నీ పట్టవు. అందుకనే చైనా యొక్క పని వాళ్ళని స్లేవ్ లేబర్గా పాశ్చాత్య దేశాలే కాదు ప్రపంచ దేశాలు అభివర్ణిస్తూ ఉంటాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు గంటల పాటు వాళ్ళ చేత అతి తక్కువ వేతనాలకి పని చేయించుకోవడం చైనా చేస్తోంది. అలానే చైనాలో అటువంటి పెట్టుబడి ఉత్పత్తులను తయారు చేయడానికి అవసరమైన మూలధనాన్ని ప్రభుత్వమే సబ్సిడీతో సమకూరుస్తుంది. ఇది డబ్ల్యూటీఓ ఒప్పందాలకి, డబ్ల్యూటీఓ ఒప్పందం వెనుక ఉన్న నైతిక విలువలకి విరుద్ధం. అయినా చైనాను ఎవరూ ప్రశ్నించలేదు. దీన్ని ప్రశ్నించనీయకుండా చైనా ఇష్టానుసారం వ్యవహరిస్తూ వచ్చింది. దాంతో నెమ్మదిగా చైనా ప్రపంచంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో అగ్రస్థానానికి చేరుకుంది. అయితే ఈరోజు చైనా అనుసరించిన ఈ విధానాలన్నింటినీ కూడా ట్రంప్ ఒక రకంగా లేవనెత్తారు. ట్రంప్ యొక్క ట్రాప్లో చైనా పడిందని అనిపిస్తోంది. తమ దగ్గర లేబర్ ఎంత చీప్గా ఉంది అంటే ఎంత తక్కువ ధరతో లేబర్ దొరుకుతుంది అన్న విషయాన్ని ఈరోజు సోషల్ మీడియా సాక్షిగా చైనా కంపెనీలే బయటకు వచ్చాయి. ఆ చైనా కంపెనీలు ఎంఎన్సీలని దెబ్బతీయాలని వ్యూహంతో సోషల్ మీడియాలో పలు రకాల వీడియోలను చేయించినప్పటికీ ఆ చైనా కంపెనీలు ఎంత తక్కువ ధరతో ఈ ఉత్పత్తుల్ని తయారు చేయగలుగుతున్నాయి, దాని వెనక ఉన్న అసలు కథ కూడా ఈరోజు ప్రజలందరికీ బోధన పడుతుంది.
బయట దేశాలలో వంద రూపాయలతో తయారు చేయబడే ఒక వస్తువు చైనాలో పది రూపాయలకి తయారవుతోంది అని అంటే ఎక్కడనో కొంత తేడా ఉండాలి. ఆ తేడా ఎక్కడి నుండి? జీతాలు ఇవ్వడంలోనా, పెట్టుబడులు సబ్సిడీలు రావడంలోనా, లేదా వాళ్ళు నష్టంతో అమ్ముకుంటున్నారా అన్నది చూడాలి. ఎందుకంటే మిగతా దేశాలతో పోలిస్తే చైనాలో కనీసం డెబ్బై ఎనభై శాతానికి తక్కువగా వస్తువులు ఉత్పత్తి అవుతున్నాయి. అది సాధారణంగా ఎక్కడనో కొన్ని నిబంధనలు పాటించకపోతేనే సాధ్యమవుతుంది. ఈ విషయం కూడా ఈరోజు ట్రంప్ ఒక రకంగా చైనా చేస్తున్న అరాచకాన్ని, చైనాలో జరుగుతున్న అరాచకాన్ని ప్రపంచ ప్రజల ముంగిట వేయడంలో విజయవంతమయ్యారనే చెప్పవచ్చు. ఇలా ట్రంప్ ఈ లేవనెత్తిన ఈ టారిఫ్ల వ్యవహారంలో చైనా చక్కగా ఆయన వ్యూహంలో చిక్కుకుపోయింది. ఈరోజు ఆ వ్యూహం నుండి బయటపడడానికి చైనా ఎంత గాంభీర్యాన్ని ప్రదర్శించినా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే సుమారు ఐదు వందల బిలియన్ డాలర్ల వాణిజ్యం ఈరోజు నిలిచిపోయింది. ఎన్నో ఫ్యాక్టరీల యొక్క ఉత్పత్తుల్ని ఏం చేయాలనో తెలియని పరిస్థితి. ఏ దేశానికి పంపిద్దామన్నా ఆ దేశాలు జాగ్రత్త పడిపోతున్నాయి. ఎందుకంటే ఆ ఉత్పత్తులు వచ్చి పడితే మన ఆయా దేశాల్లోని పరిశ్రమలు ఎక్కడ మూతపడతాయన్నో భయం. యూరోపియన్ యూనియన్ రానివ్వడం లేదు, బ్రిటన్ రానివ్వడం లేదు, భారతదేశం రానివ్వడం లేదు. చైనాకు దగ్గరగా ఉన్న ఈస్ట్ ఏషియన్ నేషన్స్, ఆసియాన్ దేశాలు రానివ్వడం లేదు. ఎందుకంటే రానిస్తే ఆ దేశాల్లో పరిశ్రమలు పూర్తిగా కుప్పకూలిపోతాయి. వాస్తవం అమెరికాలో జరిగింది ఇదే. అమెరికాలోని పెట్టుబడిదారీ వ్యవస్థలు అంటే మల్టీనేషనల్ కంపెనీలు అత్యధిక లాభాన్ని ఆర్జించడానికి అమెరికాలోని ఫ్యాక్టరీలను చైనాకు తరలించారు రెండు దశాబ్దాల క్రితం. దాంతో అమెరికన్ మధ్యతరగతి వర్గం ఎన్నో ఉద్యోగాలను కోల్పోయింది. అయినప్పటికీ కూడా అక్కడ పెట్టుబడిదారులు, అక్కడ మల్టీనేషనల్ కంపెనీలు కేవలం లాభార్జన కోసమే ఫ్యాక్టరీలన్నీ చైనాకు తరలించే, ఆ తరలించిన వాటిల్లో ప్రముఖమైంది యాపిల్ కంపెనీ కూడా. ఈరోజు యాపిల్ కంపెనీ ఫోన్లు నూటికి నూరు శాతం చైనాలోనే తయారవుతున్నాయి. యాపిల్ కంపెనీకి ఏం చేయాలనో దిక్కుతోచని పరిస్థితి. అంటే ఇది కేవలం చైనానే కాదు, అమెరికన్ కంపెనీలు కేవలం డబ్బు కోసం తమ దేశ ప్రజల్నే మోసం చేసాయనే విషయం కూడా ఈరోజు పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. లాభాలను ఆర్జించాలనే పేరుతో నైతిక విలువలను ఈ అమెరికన్ పాశ్చాత్య కంపెనీలు, అంటే ముఖ్యంగా మల్టీనేషనల్ కంపెనీలు ఎలా వదిలిపెట్టాయి, ఎలా తమ తమ దేశాలను ముంచివేశాయనే విషయం కూడా ఇక్కడ స్పష్టంగా మనకి తెలుస్తూనే ఉంది. ఇలా ఎన్నో అంశాలు గత కొన్ని దశాబ్దాలుగా పైకి చెప్పలేని అంశాలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశాలుగా మార్చడంలో ట్రంప్ విజయం సాధించారని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో చైనా అనుసరిస్తున్న ఈ మొండి వైఖరి, చైనా అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరి, చైనా అనుసరిస్తున్న విధానాలు, అలానే ప్రపంచీకరణ పేరుతో ఈ మల్టీనేషనల్ కంపెనీలు, ఈ ఈ పెట్టుబడిదారీ వర్గాలు ప్రజలను, తమ ప్రజలను కూడా ఎలా దోచుకున్నాయనే విషయాలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశాలుగా మార్ మారనున్నాయి. ఇవి చర్చనీయాంశాలుగా మారి ఏదైతే ఈ ప్రపంచీకరణ పేరుతో W T O, World Bank, I M F లాంటి మొత్తం సంస్థలు ప్రపంచాన్ని శాసించి ప్రపంచానికి తామే దిక్కు అని తెలిపే ప్రయత్నాలు చేశాయో వాటి యొక్క అసలు స్వరూపం కూడా బట్టబయలు కానుంది. ఏదేమైనప్పటికీ ట్రంప్ ఈరోజు ఈ మొత్తం నెట్ని కదిలించారు. ఈ విషవలయాన్ని ఆయన చేజింకగలిగితే అది కేవలం అమెరికన్ ప్రజలకే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాల పారిశ్రామిక వర్గాలకు, పరిశ్రమలకు, ఉద్యోగార్థులకు అందరికీ లాభం చేకూరనుంది.